నమస్తే అండి, నేను Priyanka and welcome to my YouTube channel Taanu Nenu. ఇవాళ నేను ఎంతో టేస్టీగా ఉండే usirikaya pachimirchi pachadi ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. కారపొడితో పెట్టే ఉసిరికాయ పచ్చడి కన్నా ఇలా పచ్చిమిర్చితో చేసే ఉసిరికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది కూడా వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు మనం. ఈ సీజన్లో పచ్చిమిర్చీలు కూడా మంచిగా కాస్తాయి కదా తోటలో, అందుకే నేను ఇట్లా మా తోట నుంచి మంచి క్వాలిటీ పచ్చిమిర్చీలు అయితే తెచ్చుకొని ఒక పావు కేజీ వరకు అయితే ఇట్లా తొడిమెలు తీసి నీట్గా కడుక్కున్నాను. మంచిగా వాష్ చేసుకున్న ఈ పచ్చిమిర్చీల్ని ఒక క్లాత్ పైన తడి లేకుండా నీట్గా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పావు కేజీ పచ్చిమిర్చీలకి నేను హాఫ్ కేజీ కన్నా ఒక ఫైవ్ ఉసిరికాయలు తక్కువగా తీసుకున్నాను. సో ఇలా ఒక ఫిఫ్టీన్ ఉసిరికాయల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఇవి కూడా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నెను పెట్టుకొని నువ్వులు ఒక కప్పు వరకు తీసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ పైన వేయించితే నువ్వులు మంచిగా వేగిపోతాయి. సో ఇలా నువ్వులు ఇలాగ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నువ్వుల్ని చల్లారబెట్టుకొని మిక్సీకి పట్టుకోవాలి. మరీ మెత్తని పొడిలాగా కాకుండా ఇలా కొద్దిగా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఆరబెట్టుకున్న పచ్చిమిర్చీలను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని ఇలా బరకగా మిక్సీకి పట్టుకోవాలి, మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే స్టీల్ గిన్నెలో ఒక కప్పు వరకు ఆయిల్ని హీట్ చేసుకొని దాంట్లోకి మనం తుడిచి పెట్టుకున్న ఈ ఉసిరికాయల్ని వేసి మీడియం ఫ్లేమ్ పైన ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు ఈ ఉసిరికాయలన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఈ స్టేజ్లో ఉసిరికాయల్ని మనం స్పూన్తో గుచ్చితే ఉసిరికాయలోకి ఈజీగా దిగుతుంది. ఇంతవరకు ఫ్రై చేసుకుంటే చాలు ఉసిరికాయల్ని. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఉసిరికాయలన్నింటినీ నీట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా తీసిన ఉసిరికాయల్ని ఫ్యాన్ కింద చల్లారబెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనం ఇదే వేడిగా ఉన్న ఆయిల్లో స్టవ్ ఆఫ్లోనే ఉంచేసి మనం ఇందాక మిక్సీకి పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. నియర్లీ ఒక twelve minutes to fifteen minutes అయితే టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందన్నమాట ఈ పచ్చిమిర్చి పేస్ట్. సో ఇలా ఫ్రై చేసేటప్పుడు మధ్యలో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ కంప్లీట్గా ఫ్రై అయ్యే గ్యాప్లో చల్లారిన ఉసిరికాయల్ని మనం ముక్కలు ముక్కలుగా ఇట్లా మెదుపుకోవాలన్నమాట. మనం ప్రెస్ చేస్తే ఈజీగా ముక్కలు ముక్కలుగా బయటకు వస్తుంది. ఉసిరికాయకి ఘాట్లు ఉంటాయి కదా, ఆ ఘాట్ల దగ్గర ఈ ముక్కలన్నీ విడిపోతాయి అన్నమాట ఇట్లాగా. సో ఇలా ముక్కలన్నీ సపరేట్ చేసి పెట్టుకోవాలి. గింజల్ని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఉసిరికాయని కొద్దిగా ప్రెస్ చేసి ఘాట్లు వచ్చిన తర్వాత అలాగే కూడా వేసుకోవచ్చు, బట్ ముక్కల్లాగా వేసుకుంటే మనకి తినడానికి ఈజీగా ఉంటది అండ్ గ్రేవీ కరెక్ట్ గా పడుతుంది ముక్కలకి. ఇప్పుడు చూస్తే పచ్చిమిర్చి పేస్ట్ లో నుండి ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది, అంటే మంచిగా వేగిందని అర్థం. ఇప్పుడు దాంట్లోకి ఉసిరికాయ ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా ఆఫ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఇంకొక స్టీల్ గిన్నెలో మరో కప్పు ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లోకి ఆవాలు అండ్ రెండు ఎండు మిర్చీలు కట్ చేసి వేస్తున్నా. మీరు కావాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ ఈ టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేస్తున్నా. ఇప్పుడు ఈ తాలింపుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అండ్ ఉసిరికాయ మిశ్రమం ఉంది కదా, అది చల్లారిన తర్వాత దాంట్లోకి నువ్వుల పొడి అండ్ ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూడు పెద్ద నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసం కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉసిరికాయ పచ్చడికి అసలైన టేస్ట్ నిమ్మరసం వేస్తేనే వస్తుంది. ఎందుకంటే ఉసిరికాయ మరీ పుల్లగా ఉండదు కదా, సో దానికి పులుపు నిమ్మరసం వల్ల వస్తుంది. ఇప్పుడు చల్లారిన తాలింపును కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ రోజులు పచ్చడిని స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. సో నేనైతే ఇలాగ వేసుకున్నా అనమాట. పైనకి కొద్దిగా ఆయిల్ అయితే తేలుతుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా మనం ఒక గ్లాస్ జాడీలోకి నింపుకోవాలి. ఇప్పుడు ఒక టిప్ ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే జాడీలో వేసిన పచ్చడిని మనం ఇలా లోపలికి నొక్కుతూ ఉండాలి. సో కింద గ్యాప్స్లో ఉన్న ఆయిల్ అంతా కూడా పైనకు వచ్చేసి పచ్చడికి ఒక కవర్ లాగా పనిచేస్తుంది. దీనివల్ల పచ్చడి చెడిపోదన్నమాట. మనం ఎక్కువ ఆయిల్ వేయకున్నా కూడా పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. జాడీలోంచి పచ్చడి తీసిన ప్రతిసారి ఇలాగే చేయండి. వింటర్లో ఈ నువ్వులు, పచ్చిమిర్చి, ఉసిరికాయ పచ్చడి తినడం అయితే హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. Please like and subscribe.